భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలోని తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను పంపిణీ చేసిన భద్రాచలం నియోజకవర్గం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు చేతుల మీదుగా 41 మంది లబ్ధిదారులకు చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం నిరుపేదల కోసం ప్రవేశపెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ పథకాలు మంచి ఆదరణ పొందాయని, పేదల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు తొలగించేందుకు కళ్యాణ లక్ష్మి ఎంతగానో ఉపయోగపడుతుందని, కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ పథకాన్ని కొనసాగిస్తూ పేదవారికి 1,00,116లే కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినట్లుగా అదనంగా ఆడబిడ్డలకు తులం బంగారం ఇస్తామన్న మాట నెరవేర్చుకోవాలని, పెండింగ్లో ఉన్న చెక్కులను త్వరలో అందజేస్తామని తెల్లం వెంకట్రావు అన్నారు. కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసరావు, డిప్యూటీ తహసీల్దార్ భరణిబాబు, జెడ్పీటీ సిర్ఫా శాంత, ఎంపీపీ కోదండరామయ్య తదితరులు పాల్గొన్నారు.
రమణ మరల ఓకే.
అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ గారు, ఎంఆర్ఓ ఆఫీస్లోని కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు మొత్తం 41 చెక్కు ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. ఇంకా అడిగాము, ఇంకా ఏమైనా పెండింగ్ ఉన్నాయంటే ఇంకా 19 పెండింగ్ ఉన్నాయి. దాంట్లో కూడా 7 అప్రూవల్కి వెళ్ళినాయి, అంటే ట్రెజరీకి వెళ్ళినాయి, 7 ఇంకా రెడీగా ఉన్నాయి. కారు కూడా ఆల్రెడీ చెక్కులు అయ్యి ఉన్నాయి, అవి కూడా ఇద్దామని అన్నారు ఎంఆర్ఓ డిపార్ట్మెంట్ వీళ్ళు కూడా. ఈరోజు ప్రజలకి ఏదేమైనా గత ప్రభుత్వం చేసిన కార్యక్రమం కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ అనేది బ్రహ్మాండమైన కార్యక్రమం. పేదవాడు బిడ్డకి పెళ్లి చేస్తే అప్పులు కట్టలేక ఒక తాతాకో జీతానికి ఉండే పరిస్థితులలో, మరి ఏదో ఆవులో భూములో లేకపోతే భూములో కౌలుకి ఇచ్చే పరిస్థితులలో పెద్దన్నగా ఉంటూ ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి ఉన్న చంద్రశేఖరరావు గారు ఒక మంచి కార్యక్రమాన్ని పెట్టి ఆ కార్యక్రమాన్ని పేదవాడికి అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా దాన్ని ఇనిషియేట్ చేసుకుంటూ ఇది పేదవాడి మంచి కార్యక్రమం అంటూ ఏదైతే ఇప్పుడున్న రూలింగ్ పార్టీ ఒక తులం బంగారము ఈ 1,00,116 రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామని ప్రతిపాదన చేసింది. అది కూడా త్వరలో ఇవ్వాలని ఇప్పుడు కళ్యాణ మనం ఏదైతే మ్యారేజ్ అవుతుందో మ్యారేజ్ అయ్యే వాళ్ళకి కొత్తగా ప్రపోజల్ త్వరలోనే ఇవ్వాలని, ఎందుకంటే ఆనాటి ప్రభుత్వం కూడా 50,000 పెట్టి 50,000 సరిపోవని, దాని తర్వాత 75,000 75,000 సరిపోవని, దాన్ని మళ్ళీ లక్షకి తీసుకెళ్ళి నా ఘనత ఆనాటి ప్రభుత్వం. దానికి కొద్దిగా వీళ్ళు మెరుగుగా ఒక తులం బంగారం ఇస్తామని ప్రతిపాదించారు. అది కూడా ఇవ్వాలని ప్రజలకి నిజంగా పేదవాడికి అవసరమైంది కాబట్టి ఇవ్వాలని మనం కూడా అంటున్నాం.